వీడియోలో మనం ఛందస్సు డెఫినేషన్ తర్వాత గురించి తెలుసుకుందాం. ఛందస్సు వృత్తాలు. పద్య లక్షణాలను తెలిపే శాస్త్రాన్ని ఛందస్సు అంటారు. పద్యాలు గణాలతో ఏర్పడతాయి. గణాలు గురు లఘువులతో ఏర్పడతాయి. లఘు ఒక మాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలను లఘువులతో సూచిస్తాం. మాత్ర అంటే చిటికెడు వేసినంత కాలం. లఘువును ఒకటి లేదా I గుర్తుతో సూచిస్తాము. రెండు మాత్రల కాలంలో పలుకబడే అక్షరం గురువు. గురువును you గుర్తుతో సూచిస్తాము. ఛందస్సులో మనకు ప్రధానంగా ఇవి చాలా ఇంపార్టెంట్. తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, ఉత్వ దీర్ఘం, యత్వం, యత్వం, ఏత్వం, ఐత్వం, ఓత్వం, ఓత్వం, ఔత్వం. పద్య లక్షణాలను తెలియచేసే శాస్త్రమే ఛందస్సు. లఘు గురువులను గుర్తించే విధానం పరిశీలిద్దాం. లఘువులను గుర్తించే విధానం. హ్రస్వాచ్చులు ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ ఇవన్నీ లఘువులు. హ్రస్వాచ్చులతో కూడిన హల్లులు క, చి, గు, బ్రు, వే, రో. దీర్ఘం లేనివి ఇవి. దీర్ఘాలు కాని ద్విత్వాక్షరాలు క, గి, చు, ఠ, థె, భో ఇవన్నీ లఘువే. దీర్ఘాలు కాని సంయుక్తాక్షరాలు క్ర, స్య, ర్తు, ష్మ, ద్వే, త్యో. తేల్చి పలుకబడే రెపతో కూడిన అక్షరాల ముందు అక్షరాలు అద్రుచు, కద్రువ, విద్రువ. గురువులను గుర్తించే విధానం ఆ, ఈ, రు, ఉ, ఏ, I, O, ఔ. దీర్ఘాచ్చులు కలిగిన హల్లులు కాదు, గీతం, రూకలు, పితృణం, జేబు, ఖైదు, డోలు, కౌలు. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు అమ్మ, చిల్లర, మబ్బు, కత్తెర. ఇక్కడ ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు. సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరాలు పద్యము, భక్తి, కల్పన. సంశ్లిష్టాక్షరానికి ముందున్న అక్షరాలు ఉష్ట్రం, వస్త్రము, మర్త్యము. పూర్ణ బిందువు కలిగిన అక్షరాలు ఛందస్సు లక్షణం చెప్పడం. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు రాజేష్, కొరకున్, రుత్విక్. విసర్గ కలిగిన అక్షరాలు దుఃఖం, అంతఃపురం, నమః.
గణం ఏర్పడే విధానం, అక్షరాలు గురువులు లఘువులు గుర్తించబడతాయని తెలుసుకున్నాం. ఒక్క గురువు గణం కావచ్చు. ఒక అక్షరం స్వరూపాన్ని బట్టి ఏర్పడే గణాలు నాలుగు రకాలు. ఒక అక్షర గణాలు, రెండు అక్షరాల గణాలు, మూడు అక్షరాల గణాలు, నాలుగు అక్షరాల గణాలు. ఒక అక్షరం గణాలు: ఏకాక్షర, ఏకలఘువు, చిహ్నం ఐ లగణం. ఉదాహరణలు అ క. ఏకగురువు గణ గగనం, గ గణం, కం మ మహ. రెండక్షరాలు రెండేసి అక్షరాలతో ఏర్పడే గణాలను రెండక్షర గణాలు అంటారు. అవి నాలుగు. లఘు ప్లస్ గురువు లగం, గురువు ప్లస్ లఘు గలం, లఘువు ప్లస్ లఘు లల, గురువు ప్లస్ గురు గగము. దీన్నే రెండవ పేరు వగనం, హగనం, లా గా. ఉదాహరణలు నది, సదా, బలం, మంచి, బుద్ధి, నవ్వు, సుధా, రుచి, రోజు, చేసే, మంచి, నైపుణ్యం. మూడక్షర గణాలు భగనం, జగనం, సగనం, యగనం, రగనం, తగనం, నగనం, మగనం. ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, అంత్య గురువు సగనం. ఆది లఘువు అంటే ఫస్ట్ ఒకటి వస్తుంది, ఐ మాదిరి వస్తుంది, యగనం. మధ్య గురువు మధ్య లఘువు అంటే మధ్యలో లఘువు సింబల్ వస్తుంది, రగనం. అంత్య లఘువు తగనం. మూడు లఘువులు వస్తే నగనం, మూడు గురువులు వస్తే మగనం. భజసల గురువు యొక్క స్థానాలు ఆధారంగా కూర్చబడ్డాయి. మగనం అన్ని గురువులు, నగనం అన్ని లఘువులు. ద్వితాక్షరాలు అంటే సేమ్ దానికి అదే ఒత్తు. క, గ, మ, న, చ, బ, ర ఇవన్నీ ద్వితాక్షరాలు. ఉదాహరణలు కప్ప, నిప్పు, రచ్చ, కర్ర ఇవన్నీ. సంయుక్త అక్షరాలు అంటే కుం, క్న, జ్ఞ, న్మ, జ్ఞ, దివ్య, రమ్య, సంధ్య, గుండ్రం, చట్నీ, అసెంబ్లీ, కర్త ఇవన్నీ సంయుక్త అక్షరాలు. భగనం, జగనం, సగనం, యగనం, రగనం, తగనం, నగనం, మగనం ఇవి ఎలా వచ్చాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మనం ఏదైనా గణన చేయాలంటే మొదటగా ఇలా రాసుకొని మనం ఏ పద్యము అనేది ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. యమతారాజ బాణసలగం అని రాసుకోవాలి ముందుగా. చిట్కా ఏమంటే ఇందులో మాకి దీర్ఘము, తాకి దీర్ఘము, రాకి దీర్ఘము, బాకి దీర్ఘం ఉంటుంది. దీన్ని మనం గుర్తుపెట్టుకోవడానికి మామకి, తాతకి, రాజు, బావ వీళ్ళందరికీ స్టార్టింగ్లో దీర్ఘాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. కింద చూపిన ఎగనము ఇలా మూడు మూడు భాగాలుగా చేసినప్పుడు మనకి ఇవన్నీ వస్తాయి. రెండక్షరాల గణాల్లో వగనము, హగనం అనేటివి ఉంటాయి.